తెలంగాణకే తలమానికమైన మేడారం మహాజాతర ముగిసింది. 4 రోజుల పాటు వైభవోపేతంగా సాగిన తెలంగాణ కుంభమేళ దేవతల వనప్రవేశంతో ముగిసింది. వనదేవతలు గద్దెలను విడిచే సమయంలో మేడారంలో వర్షం కురిసింది. దీన్ని శుభసూచకంగా భావిస్తూ భక్తులు జయ జయధ్వానాలు చేశారు. సమ్మక్క సారలమ్మ గద్దెలు వీడటంతో మేడారం మహాజాతర పరిసమాప్తమైంది. చివరి రోజున గిరిజనుల ఆటపాటలు, నృత్యాలతో వేడుకలు ఘనంగా ముగిశాయి. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకునేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ నెల 21వ తేదీ నుంచి ప్రారంభమైన జాతర 4 రోజుల పాటు వైభవోపేతంగా సాగింది. గద్దెల వద్ద పూజలు నిర్వహించిన అనంతరం వనదేవతలను తిరిగి అడవికి సాగనంపారు. సమ్మక్కను చిలకలగుట్టకు, సారలమ్మను కన్నెపల్లి ఆలయానికి తీసుకువెళ్లారు. పగిడిద్దరాజు, గోవిందరాజును వారి వారి ఆలయాలకు పూజల అనంతరం సాగనంపారు. దీంతో జాతర ముగిసింది. ఇవాళ చివరి రోజు కావడంతో భక్తులు మేడారానికి భారీగా చేరుకుని వనదేవతలను దర్శించుకున్నారు. 4 రోజుల పాటు జంపన్న వాగులో పవిత్ర స్నానాలు ఆచరించి భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించుకున్నారు. బుధవారం సాయంత్రం సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలపైకి చేరుకోగా గురువారం అసలు ఘట్టం ఆవిష్కృతమైంది. చిలుకల గుట్ట నుంచి వనదేవతను కుంకుమ భరిణ రూపంలో తీసుకువచ్చి గద్దెపై ప్రతిష్ఠించారు. అమ్మవారిని తీసుకువచ్చే మహా అద్భుత ఘట్టాన్ని భక్తులు కనులారా వీక్షించి తన్మయత్వానికి లోనయ్యారు.